Hello అండి, హాయ్, నమస్తే. నేను మీ సంచారి శివ. సో బావిలో కప్పలాగా ఒక్కడ కూర్చొని మన వల్ల ఏం కాదు, మనం ఏం చేయలేము అని అనుకునే బదులు ఒక అడుగు ముందుకేసి మన యొక్క లక్ష్యాన్ని సాధించడానికి ఒక్క పనైనా చేయండి. చేసి మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి నేను అమెజాన్ నుంచి నా యొక్క సరంజామాన్ని తీసుకెళ్ళడానికి బ్యాగ్స్ అయితే తీసుకొచ్చిన. అండ్ ఇవి మామూలు బ్యాగ్స్ కాదు, సో చాలా అంటే చాలా హెవీ బ్యాగ్స్. మీరు ఒకసారి చూసిరంటే సో ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి అన్నమాట. ఈవెన్ ఏదైనా వర్క్ చేసుకునే వాళ్ళకి కానీ, లైక్ బయటికి వెళ్ళాలి, సో ట్రావెలింగ్ చేయాలి అనుకునే వాళ్ళకి కానీ, సో ఈ బ్యాగ్స్ అనేవి చాలా హెవీగా ఉండడం వల్ల అండ్ ఇవి వర్షాన్ని కూడా తడవవు అనమాట. అండ్ అలాగే ఇందులో మెటీరియల్ క్వాలిటీ అనేది మనము ఎలా వాడినా కూడా సో చిరిగిపోదు, సో అంత క్వాలిటీగా ఉంటుంది. సో ఆ బ్యాగ్స్ అనేది నేను అమెజాన్ నుంచి పర్చేస్ చేయడం జరిగింది. అండ్ ఆ బ్యాగ్స్ ఎలా ఉన్నాయి, అండ్ వాటిలలో మనం ఏమేమి పెట్టబోతున్నాం, అండ్ నేను ఎన్ని తీసుకొచ్చినా, అండ్ ఆ బ్యాగ్ ప్రైస్ ఎంత అనే విషయాలు ఈరోజు మొత్తం మీకు చెప్తా. అండ్ వీలైతే మీరు కొనుక్కోండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, సో వెళ్ళి బై చేయండి. సో నేను మొత్తం త్రీ బ్యాగ్స్ ఆర్డర్ చేయడం జరిగింది. అండ్ ఇది చూసారు కదా, సో మూడు బ్యాగులు నేను. ఇవి ఏంటంటే వాటర్ ప్రూఫ్ అంటే ఎలా ఉంటాయంటే, సో ఇవి tarpaulin bags అనమాట. టార్పాలిన్ అంటే మనకు హెవీగా లారీల మీద వాటి మీద వాటర్ లోపలికి పోకుండా అండ్ సరుకుల మీద కవర్ చేస్తారనమాట. సో ఆ మెటీరియల్తో తయారు చేస్తారు కాబట్టి ఇవి ఏంటంటే చాలా స్టాండర్డ్గా అయితే ఉంటాయి. సో మీ ముందరనే అన్బాక్సింగ్ అయితే చేసిన కదా. అండ్ ఒకసారి బ్యాగ్ చూడండి. సో ఇది చూసిరు కదా. అండ్ మీకు కొంచెం హెవీగా అవుపడుతుండొచ్చు కానీ సో హెవీగా ఏం లేదు, నార్మల్ సైజే ఉంది. అండ్ యాక్చువల్గా దీని సైజ్ వచ్చేసి టూ ఫీట్స్ ఉంటుందండి. ఈ నుంచి ఇది ఇంకా మనకు ట్వంటీ త్రీ ఇంచెస్. సో ఇది ట్వంటీ త్రీ ఇంచెస్ అండ్ ఇది వచ్చేసి థర్టీన్ ఇంచెస్. దీని హైట్ థర్టీన్ ఇంచెస్, వెడ్త్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్, లెవెన్ ఇంచెస్, పదకొండు ఇంచులు. అండ్ ఇదేమో పదమూడు ఇంచులు, అండ్ ఇదేమో ఇరవై మూడు ఇంచులు.
ఇది అనమాట బ్యాగు. అండ్ ఇక్కడ మీకు చూడొచ్చినట్లయితే ఈ బెల్ట్. సో మనకు ఈ బెల్ట్ ఏ క్లాత్ అంటే మనకు సీటు బెల్ట్ ఉంటాయి కదా, సో సీటు బెల్ట్తోని ఉండే క్లాత్ ఉంటుంది కదా, సో ఆ బెల్ట్కు తయారు చేసే క్లాతే సేమ్ క్లాత్ అనమాట. అండ్ ఇది చాలా అంటే చాలా స్టాండర్డ్. నెక్స్ట్ ఇది ఏంటంటే మనకు అండ్ ఈ చివరి దాకా ఉంటుంది. సో ఎడ్జ్ అమ్మటి ఈ చివరి దాకా ఉంటుంది, ఈ చివరి నుంచి ఈ చివరి దాకా ఉంటుంది. అండ్ అలాగే సైడ్ అమ్మటి వచ్చిన క్లాత్లు కూడా సో రౌండ్ అప్ వేసాను అనమాట మొత్తం. సో ఈ కింది నుంచి ఇలా అండ్ ఈ కింది నుంచి ఇలా, సో ఇలా అనమాట. ఒక్క బ్యాగ్ వచ్చేసి మనకు అమెజాన్లో నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు అయితే ఉండడం జరిగింది. అండ్ మీరు కనుక ఈ బ్యాగ్ని బయట పర్చేజ్ చేయాలనుకుంటే దాదాపు ఎనిమిది వందల రూపాయల దాకా అయితే అవుతుంది. నేను బయట మార్కెట్లో చాలా ఎతికినా అండ్ నాకైతే దొరకలేదు, కానీ మీకు ఆన్లైన్లో మాత్రం అందుబాటులో ఉన్నాయి. ఖచ్చితంగా చే బై చేయండి, కావాలనుకున్న వాళ్ళు చేసుకోండి. సో క్వాలిటీ మాత్రం super quality, so next level అనమాట. సో దీంట్లో మీరు బ్యాగ్స్ పెట్టుకోవచ్చు, బట్టలు పెట్టుకోవచ్చు, అండ్ టూల్స్ పెట్టుకోవచ్చు, అండ్ ఇంకా ఏమన్నా ఏమన్నా వగేరాలు ఏమన్నా పెట్టుకొని మీరైతే తీసుకెళ్ళొచ్చు. అలాగే కంఫర్ట్ సైజ్ ఉంటుంది. సో చూడడానికి మాత్రం ఇందులో మూడు కలర్లు అయితే ఉన్నాయి. కావాలనుకుంటే మీ ఇష్టం వచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని బై చేయండి. అండ్ అలాగే దీని జిప్పు చూడండి ఒకసారి, జిప్పు చూడండి, చాలా పెద్దగా ఉంది జిప్పు. సో హెవీగా అనమాట. అండ్ ఇక్కడ మనకు టూ సైడ్ జిప్ ఇవ్వడం జరిగింది. సో రెండు జిప్పులు. అండ్ ఇక్కడ ముందర ఒక పాకెట్ అయితే ఇవ్వడం జరిగింది, పెద్ద పాకెట్ ఇది. సో పది ఇంచుల వరకు ఉంటుంది, అంటే వన్ ఫీట్ వరకు ఉంటుంది, దాదాపు వన్ ఫీట్ ఉంటుంది. అండ్ పెడితే ఒక త్రీ ఇంచెస్ ఉంటుంది. సో బాగుంది. అండ్ దీనికి కూడా ఒక జిప్ అయితే ఇవ్వడం జరిగింది. సో మూడు బ్యాగులు సేమ్ టు సేమ్ డిట్టో తీసుకోవడం జరిగింది. అండ్ దీంట్లో లగేజీ, టూల్స్ ఇవన్నీ వగైరా అని ప్రతి ఒక్కటి పెట్టుకోవచ్చు. అండ్ నేను ఏమేమి పెడతా ఏమేమి చేస్తా అనేది ఫర్దర్గా మళ్ళీ రాబోయే వీడియోలో అయితే తెలుస్తుంది. So thanks for watching. నేను మీ సంచారి శివ.